Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. మూడు రోజుల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ జిల్లా కడప చేరుకున్నారు. రాష్ట్రంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సన్నద్దతపై కేంద్ర ఎన్నికల బృందం Vijayawada లో రెండో రోజు సమీక్ష నిర్వహించింది. Andhra Pradesh cinema, T V, theatre development corporation ఆధ్వర్యంలో నంది నాటకోత్సవాలు గుంటూరులో ఈరోజు ప్రారంభమయ్యాయి. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు పోటెత్తారు. తిరుమలలో స్వర్ణరథంపై వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. మూడు రోజుల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ జిల్లా కడప చేరుకున్నారు. విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు అధికారులు, జిల్లా నాయకులు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఆయన గోపవరం చేరుకుని సెంచురీ ఫ్లై పరిశ్రమలోని ఎండీఎఫ్, హెచ్పీఎల్ ప్లాంట్లను ప్రారంభించారు. ఆ తరువాత కడప రిమ్స్ వద్ద డాక్టర్ వైఎస్సార్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభిస్తారు. ఆధునీకరించిన జిల్లా కలెక్టరేట్ భవనం, Ambedkar circle, Y junction, Kotireddy circle, seven roads circle ప్రారంభిస్తారు. అనంతరం ఇడుపులపాయకు చేరుకుని రాత్రి బస చేస్తారు. రేపు ఉదయం ఇడుపులపాయలోని వైఎస్సార్ ఘాట్ వద్ద నివాళి అర్పించి ప్రార్థనల్లో పాల్గొంటారు. మధ్యాహ్నం సింహాద్రిపురంలో పలు అభివృద్ది పనులను జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఇడుపులపాయ గెస్ట్హౌస్ నుంచి బయలుదేరి పులివెందుల చేరుకుని సీఎస్ఐ చర్చిలో జరిగే క్రిస్మస్ ప్రార్థనల్లో పాల్గొంటారు. రాష్ట్రంలో కేంద్ర ఎన్నికల సంఘం బృందం పర్యటన కొనసాగుతోంది. రెండవ రోజు ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సన్నద్దత కార్యకలాపాలపై ఎన్నికల బృందం Vijayawada లో రెండవ రోజు సమీక్ష నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల అధికారులు, జిల్లా కలెక్టర్లు, పోలీస్ సూపరింటెండెంట్లతో కేంద్ర బృందం చర్చలు జరుపుతోంది. ఓటర్ల జాబితా, పోలింగ్ సన్నద్దత, ఇతర అంశాలపై చర్చిస్తోంది. నిన్న పద్దెనిమిది జిల్లాలపై సమీక్ష పూర్తి కాగా ఈరోజు మరో ఎనిమిది జిల్లాలపై సమీక్ష నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా సమస్యాత్మక, సున్నిత ప్రాంతాల్లో భద్రత ప్రత్యేకపై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పోలీసు డైరెక్టర్ జనరల్తో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులతో ఎన్నికల సంఘం అధికారుల బృందం మధ్యాహ్నం ప్రత్యేకంగా భేటీ కానుంది.
నాటకరంగానికి పూర్వ వైభవం తీసుకురావటమే లక్ష్యంగా Andhra Pradesh cinema, T V, theatre development corporation ఆధ్వర్యంలో నంది నాటకోత్సవాలు గుంటూరులో ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. బీసీ సంక్షేమ, సినిమాటోగ్రఫీ, సమాచార శాఖ మంత్రి Chelluboina Venugopalakrishna, film development corporation chairman Posani Krishnamurali ఈ ఉత్సవాలను ప్రారంభించారు. పద్య, సాంఘిక, కళాశాల, యూనివర్సిటీ స్థాయి నాటికలు, బాలల నాటికలు తదితర విభాగాల్లో పోటీలు జరగనున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నంది నాటకోత్సవాలు జరుగుతాయి. అక్రమ అరెస్టులపై కాకుండా పన్నెండు రోజులుగా ఆందోళనలు చేస్తున్న అంగన్వాడీల సమస్యలపై దృష్టి సారించాలని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి సూచించారు. న్యాయం కోసం రోడ్డెక్కిన వారి నిరసనలను అణిచివేయటం సరికాదని ఒక ప్రకటనలో ఆయన పేర్కొన్నారు. పెరిగిన ఖర్చులకు అనుగుణంగా జీతాలు, చెల్లింపులు లేవని, వివిధ ఆంక్షలు పెట్టి సంక్షేమ పథకాలకు రాష్ట ప్రభుత్వం కోతలు విధించిందని విమర్శించారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారని ప్రవాసాంధ్ర తెలుగుదేశం పార్టీ కార్యకర్త యష్ను అరెస్టు చేయడం సరికాదని చంద్రబాబు నాయుడు తెలిపారు. అమృత్ కాలంలోనే భారత్కు సొంతంగా భారత్ స్పేస్ స్టేషన్ రూపొందుతుందని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో నిన్న జరిగిన భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో యువ శాస్త్రవేత్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాబోయే ఇరవై ఐదేళ్లలో మన శాస్త్రవేత్తలు చంద్రునిపై అడుగు పెడతారని పేర్కొన్నారు. విద్యార్థులు తమ జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని వినియోగించుకుని అభివృద్ది చెందిన భారతదేశ నిర్మాణానికి సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలల్లో లెక్చరర్ ఉద్యోగాల భర్తీకి Andhra Pradesh public service commission A P P S C notification విడుదల చేసింది. బీటెక్, డిగ్రీ, పీజీ అర్హతతో మొత్తం తొంభై తొమ్మిది ఖాళీలను భర్తీ చేయనుంది. ఈ పోస్టులకు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చని ఏపీపీఎస్సీ స్పష్టం చేసింది. ఆయా విభాగాల్లో అధ్యాపక పోస్టుల ఆధారంగా అభ్యర్థులు బీటెక్, ఎంటెక్ తదితర కోర్సుల్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై ఉండాలి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు వయోపరిమితి పద్దెనిమిది నుంచి నలభై రెండు ఏళ్లుగా నిర్ణయించారు. ఆయా వర్గాలకు రిజర్వేషన్ల ఆధారంగా వయోపరిమితిలో సడలింపులు కల్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అశేష భక్తజనం మధ్య తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వర్ణరథంపై మాడవీధుల్లో విహరించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా స్వర్ణరథంపై భక్తులకు స్వామివారు దర్శనమిచ్చారు. మరోవైపు వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. జనవరి ఒకటవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వైకుంఠ ద్వారం ద్వారా భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. కాగా టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు. ద్వాదశి సందర్భంగా రేపు స్వామివారి చక్రస్నానం నిర్వహించనున్నారు.
ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా విశాఖ జిల్లా సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారు భక్తులకు ఉత్తర ద్వారం నుంచి దర్శనమిచ్చారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు వేద మంత్రోచ్చారణల మధ్య అర్చక స్వాములు ఉత్తర ద్వారాన్ని తెరిచి భక్తుల దర్శనానికి అనుమతించారు. ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు దంపతులు తొలి దర్శనం చేసుకున్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తుల కోసం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. నగరంలో పీఎన్ కాలనీలోని నారాయణ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పూజలు వైభవంగా నిర్వహించారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని Vijayawada లోని వైష్ణవాలయాలకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మూడు కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి శ్రీ మహావిష్ణువును పూజిస్తారని భక్తుల విశ్వాసం. మచిలీపట్నంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజాము నుంచి వేద మంత్రాల మధ్య ఋత్వికులు ఉత్తర ద్వారాలు తెరిచి భక్తులను దర్శనానికి అనుమతించారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన తెలంగాణలోని నర్సంపేటలో జన్మించిన ఆయన న్యాయవాద విద్యనభ్యసించారు. అనంతరం స్వాతంత్ర్యోద్యమం, తెలంగాణ విమోచన ఉద్యమంలో పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వంలో పలు కీలక పదవులు నిర్వహించిన నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు కొనసాగారు. ఆయన హయాంలో పలు ఆర్థిక సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. అపర చాణక్యుడిగా పేరొందిన పివి సాహిత్య రంగానికి సేవ చేయటమే కాకుండా బహుభాషా కోవిదుడిగా సుపరిచితులు. పివి నరసింహారావు రెండు వేల పద్నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ఢిల్లీలో తుదిశ్వాస విడిచారు. అనంతపురం జిల్లాలో ఈ తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. గార్లదిన్నె మండలం కల్లూరు వద్ద బియ్యం లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ను ప్రైవేటు బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ట్రాక్టర్లో ఉన్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతులను గుత్తి మండలం మామిడూరుకు చెందిన వారుగా గుర్తించారు. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్ సహా మరో వ్యక్తికి గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తి పరిస్థితి విషమంగా ఉండటంతో అనంతపురం ఆసుపత్రికి తరలించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ఈ ఉదయం శ్రీకాళహస్తి మండలం తొండమాన్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా సొంత ఇంటిని నిర్మించుకున్నామని, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందుకున్నామని లబ్దిదారులు ఆకాశవాణికి వివరిస్తూ,
Pradhan Mantri food corporation micro enterprises ద్వారా ఏడు లక్షల తొమ్మిది వేలు బ్యాంక్ లోన్ తీసుకోవడం జరిగింది. దీని ద్వారా మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకోవడం జరిగింది. దీంతో ఒక రోజు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు సంపాదించుకుంటున్నాము. ప్రతి నెల ముప్పై వేల నుంచి నలభై వేల దాకా ఆదాయం ఉంది. ఈ రుణం ఇచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటాము.
నా పేరు భోజనపల్లి గోపి. చాలా ఏళ్ళ నుంచి చాలా ఇబ్బంది పడతా ఉన్నాను, ఇల్లు లేక అవస్థ పడతా ఉన్నాను. ఈరోజు పిఎం ఆవాస్ యోజన కింద నరేంద్ర మోడీ గారు లక్ష ఎనభై వేల రూపాయలు నాకు వేశారు. ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉన్నాను.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలంలోని కిరికెర గ్రామ పంచాయతీలో జరిగిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రి దేవ్సింహ్ చౌహాన్ ఈరోజు పాల్గొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మూడు రోజుల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ జిల్లా కడప చేరుకున్నారు. రాష్ట్రంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సన్నద్దతపై కేంద్ర ఎన్నికల బృందం Vijayawada లో రెండో రోజు సమీక్ష నిర్వహించింది. Andhra Pradesh cinema, T V, theatre development corporation ఆధ్వర్యంలో నంది నాటకోత్సవాలు గుంటూరులో ఈరోజు ప్రారంభమయ్యాయి. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు పోటెత్తారు. తిరుమలలో స్వర్ణరథంపై వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.